గ్రామంలో యాక్సిడెంట్ అయ్యి మా ముదిరాజ్ సంఘం పరంగా నీలం మధు యాభై వేల రూపాయలు పంపించిండు.
ముదిరాజ్ సంఘం
ధన్యవాదాలు.
తెలియజేస్తున్నాం.
ప పటారం చెరువు నుంచి వచ్చి బస్వాపూర్ గ్రామంలో పైసలు ఇచ్చిన చెక్కు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సరే, ముదిరాజ్ సంఘం తరఫున హుస్నాబాద్ నియోజకవర్గం తరఫున ముదిరాజ్ సంఘం తరఫున నీలం మధు వచ్చి ముదిరాజ్ సంఘం తరఫున మా తాడెం సారయ్యకు నీలం మధు యాభై వేల రూపాయలు చెక్కు అందజేసినందుకు మా సంఘ కులం సంఘం ముదిరాజ్ సంఘం తరఫున నీ నీలం మధుకు మా యొక్క సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం తాడెం సారయ్య ముదిరాజు గారు కూలి పని చేసుకుని ఇంటికి తిరిగి వచ్చే క్రమంలో బసవపురం వచ్చే క్రమంలో అక్కడ నుంచి మన తుర్క ఎల్కతుర్తి వచ్చే నుంచి వచ్చే బీఆర్ఎస్ వాహనాలు గుద్ది చనిపోవడం జరిగింది.
బస్వాపూర్ వచ్చే క్రమంలో.
వారికి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు పార్టీ తరఫున వాళ్ళకి యాభై లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల సాయం చేయాలి. వాళ్ళ పిల్లల బాధ్యత కేసీఆర్ గారు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం ముదిరాజ్ సంఘం తరఫున. రా మేము ముదిరాజ్ బిడ్డలు గరీబ్ బిడ్డల్ని గుద్ది మీ మీరు అనుకుంటారు కానీ ప్రభుత్వం వస్తారు అనుకుంటారు కానీ మా బిడ్డ న్యాయం చేయకపోతే మాత్రం యావత్ తెలంగాణ ముదిరాజంతా కూడా ఏకమై మీ ఎమ్మడి పడతామని తెలియజేస్తున్నాం. చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు వెంటనే కోటి రూపాయలు తక్షణ సాయం అందించాలి. ముగ్గురు పిల్లలకు వాళ్ళకు వెంటనే మళ్ళీ విద్యా విద్య మొత్తం కూడా వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ భరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని వేళ బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో ఎక్కడ కూడా మేము తిరగనీయం. ఎందుకంటే గరీబ్ ముదిరాజ్ బిడ్డని మీరు ఒక ప్రాణం తీసి మీరు సుఖపడడంలో ఎంత మంచి కాదు బిడ్డ, మేము కంపల్సరీ చేస్తాం. ఈరోజు మా రాష్ట్ర నాయకుడు నీలం మధు ముదిరాజ్ గారు ఇక్కడ ఈ విషయాన్ని తెలుసుకొని వెంటనే జాతి బిడ్డకు యాభై వేల రూపాయలు తక్షణంగా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఒకటే సిద్ధాంతం, జాతి బిడ్డకి ఎక్కడ అన్యాయం జరిగినా తెలంగాణ మొత్తంలో కూడా మేము అడ్డుకుంటాం. కంపల్సరీగా వాళ్ళకి ఐదు లక్షలుగా.
కుమారస్వామి ముదిరాజ్, కరీంనగర్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల జిల్లా వైస్ చైర్మన్. నేడు చాలా బాధాకరమైనటువంటి బస్వాపూర్ గ్రామంలో జరిగిన దుర్ఘటన, చాలా బాధాకరమైనటువంటి దుర్ఘటన. తాడం సారయ్య అలాగే మరి గణేష్ అనే ఇద్దరు కూలీలు సిద్దిపేట జిల్లాలో కూలి పని చేసుకుంటూ పని తన సొంత పనుల నిమిత్తం పూర్తి చేసుకొని ఇంటికి వస్తున్న తరుణంలో నిన్న ఎల్కతుర్తిలో నిర్వహించినటువంటి టీఆర్ఎస్ సభ ఇక్కడ మంది లేరు, ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు లేరు, కార్యకర్తలు లేరు అనుకుంటూ మహారాష్ట్ర నుండి ఇతర రాష్ట్రాల నుంచి తరలించి పెద్ద ఎత్తున మద్యం డబ్బులు పంచి మద్యం మత్తులో ఉన్నటువంటి డ్రైవరు అలాగే అక్కడ నుంచి వచ్చినటువంటి జనాలు మద్యం మత్తులో హోరెత్తుకుంటూ ఇష్టానుసారంగా వెహికల్ నడుపుకుంటూ వెళ్తున్న క్రమంలో వాళ్ళు మన వీరు అక్కడ ఉన్నట్టు మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి వెహికల్ మధ్య మధ్యలో ఉన్నటువంటి డ్రైవరు వీరిని ఢీకొట్టి ఢీకొట్టి ముందుకెళ్ళగా వీళ్ళు అక్కడక్కడే స్థలంలోనే మృతి చెందడం జరిగింది. కాబట్టి ఈ దుర్ఘటనకు సంబంధించిన స్థానిక మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు గారు రెండు కుటుంబాలకు తలా ఒక కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఇచ్చి వారి యొక్క పిల్లలను ఆదుకోవాల్సిందిగా మత్స్యకారుల తరపున, ముదిరాజు తరపున, ఈ గ్రామ ప్రజల తరపున కోరుకుంటున్నాము. తప్పనిసరిగా ఈ కుటుంబాలను ఆదుకున్నట్లయితేనే బాగుంటది. లేని ఏడల రాబోయే కాలంలో ముదిరాజులము, మత్స్యకారులము ఏకమై చాలా ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము. అలాగే ఈ ముదిరాజుల కుటుంబానికి, అలాగే ఈ కుటుంబాలకు గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తక్షణ సహాయం కింద కొంత అమౌంట్ను అందించి బాధిత కుటుంబాలను ఆదుకుంటామని భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే మన మెదక్ పార్లమెంటు సభ్యులు, ఇంతకుముందు పోటీ చేసినటువంటి సభ్యులు నీలం మధు ముదిరాజు గారు కుటుంబానికి బా అండగా ఉంటానని చెప్పి భరోసా ఇచ్చి బాధిత కుటుంబానికి తక్షణ సహాయం కింద కొంత అమౌంట్ను యాభై వేల రూపాయల అమౌంట్ను ఇప్పటి ప్రస్తుతానికి అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా కుటుంబాన్ని ఆదుకుంటాను ఆదుకుంటామని చెప్పి భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి హరీష్ రావు గారు, మీరు ఇక్కడ ప్రజలు లేరని చెప్పి ఇక్కడ కేవలం కాంగ్రెస్ ఉన్నది, మాదేదో భరోసా, మా బీఆర్ఎస్ భరోసా, బీఆర్ఎస్ బలం చూపించుకోవాలని చెప్పి మహారాష్ట్ర నుంచి ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి వాహనాలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను చంపిస్తూ ఉంటే ఇలా చూసుకుంటూ ఊరుకోం. కాబట్టి ఇక్కడికైనా మీరు చేసిన నష్టానికి కుటుంబానికి యాభై లక్షలు తప్పనిసరిగా ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నిన్న హన్మకొండలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ మీటింగ్కు మరి కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ మరి ఇతర రాష్ట్రాల నుంచి అనేక వాహనాలు తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఆ వాహనాలు బాగున్నాయి, మేము బీఆర్ఎస్ పార్టీ బలం చూసుకుంటామనే ఉద్దేశంతో ఇక్కడ మరి కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళ యొక్క బలం చూపించుకుంటామని మరి ఇతర రాష్ట్రాలు తీసుకొచ్చిన సందర్భంగా మరి బస్వాపూరు గ్రామంలో గ్రామానికి చెందినటువంటి ఇద్దరు, ఒకరు ముదిరాజు, ఒకరు కమ్మరతను మరి చనిపోవడం జరిగింది. వాళ్ళ వాహనాలు యాక్సిడెంట్ల ఏది చనిపోవడం జరిగింది. మరి దీనికి హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ బాధ్యత వహించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరి వారు చేసిన తప్పిదం వల్లనే మరి ఇట్లాంటి కార్యక్రమం మరి జరిగినాయి. మరి రాబోయే కాలంలో మరి ముదిరాజులు కానీ, మరి గ్రామానికి సంబంధించిన ప్రజలు కానీ ఇట్లాంటి మరి కార్యక్రమాలు తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో లేని ప్రజలను మరి ఇతర ప్రజలను తీసుకొచ్చి ఇక్కడ మరి అనేక కార్యక్రమాలల్లో వాళ్ళు చొరవ చూసుకొని మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అని, టీఆర్ఎస్ పార్టీ అని పెట్టి మరి ప్రజలను ఇబ్బంది పెడుతున్న సందర్భంలో మరి వారి యొక్క కుటుంబాలు ఏదైతే వాళ్ళ చిందరవందర పరిస్థితులు జరిగినాయి, మరి వాళ్ళకు చిన్న పిల్లలు ఉన్నారు. ఆ చిన్న పిల్లలను ఆదుకునే బాధ్యత మరి టీఆర్ఎస్ పార్టీ మరి బాధ్యులపైన ఉన్నది. మరి వాళ్ళు ఆదుకొని వారి యొక్క కుటుంబాలను మరి ఆదుకునే క్రమంలో మరి వారికి ఎక్కువ సాయం చేయాలని కోరుచు కాంగ్రెస్ పార్టీ మండల పక్ష పక్షాన మేము ఏది హెచ్చరిక జారీ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఇక్కడున్న ఎమ్మెల్యే గారు పొన్నం ప్రభాకర్ గారు, మంత్రివర్యులు, మరి వారి యొక్క కుటుంబాలకు మరి సరి రెండు లక్షల రూపాయలు మరి ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. నేను నేను వచ్చినాక ఇస్తానని చెప్పిండు. అదేవిధంగా ఇప్పుడు యాభై వేల రూపాయలు పంపడం జరిగింది. సరి ఇరవై ఐదు వేలు తక్షణ సాయం కింద మరి ఇట్టి కార్యక్రమాలకు ఇవ్వమని నాకు పంపడం జరిగింది. మరి వారికి మరి ఆయన జవాబు వచ్చినాక ఇక్కడికి రావడం జరిగినాక వారికి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి మంత్రివర్యాలు కానీ మరి కాంగ్రెస్ పార్టీకి శ్రేణులకు వారి అందరికీ మరి కోహెడ మండల కాంగ్రెస్ పార్టీ పక్ష.